ఓం ప్రభవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి రెండో అధ్యాయం. విద్యాభ్యాసం, గృహస్థాశ్రమ ప్రవేశం. గౌర్మోహన్ గారి పూర్వీకులందరూ ధర్మపరులు. సమయానుకూలంగా వారు మధ్య మధ్య తీర్థయాత్రలు చేస్తుండేవారు. కానీ అప్పట్లో ఇప్పటి మాదిరిగా తీర్థయాత్రలు సులువు కావు, సౌకర్యంగా సాగేవి కావు. ఎంచేతంటే అప్పట్లో భారతదేశంలో రైళ్లు బళ్ళు లేవు. తీర్థయాత్రికులు కాలినడకన గాని నావ మీద గాని వెళ్ళవలసి వస్తుండేది. దారుల్లో దొంగల భయం, బందిపోట్ల భయం కూడా ఉంటుండేవి. అయినా జనం యాత్రలు చేస్తూనే ఉండేవారు. గౌర్మోహన్ గారి తండ్రి గారు కూడా తీర్థయాత్ర కోసం 1-2 సార్లు సకుటుంబంగా కాశీ వెళ్ళి వచ్చారు. అందుచేత గౌర్మోహన్ గారికి కాశీనగరంతో పరిచయం కొత్త ఏమీ కాదు. గౌర్మోహన్ గారి ఆర్థిక స్థితి బాగానే ఉండేది. గర్జీలో భూ వసతి ఉన్నప్పటికీ కూడా వారు కాశీలో నివాసం ఏర్పరచుకోవాలని నిశ్చయించుకోవడానికి కారణాలేమిటో చెప్పలేం. కానీ వాటిలో రెండు కారణాలు మాత్రం మనకి తెలుస్తాయి. మొదటి కారణం ఏమిటంటే, శ్యామాచరణకి 5 ఏళ్ల వయసున్నప్పుడు గౌర్మోహన్ గారి రెండో భార్య ముక్తకేశిదేవి గారు మరణం సంభవించింది. అయితే ఆవిడ కాశీలో మరణించారో గర్జీలో మరణించారో తెలుసుకోవడానికి ఆధారం లేదు. పైగా ఈ దుర్ఘటన జరిగితే తర్వాతే గౌర్మోహన్ గారికి సంసారం మీద విరక్తి భావం ఏర్పడింది. రెండో కారణం ఏమిటంటే ధార్మిక భావన ప్రబలం కావటము, కాశీతో పూర్వపరిచయం ఉండటము కావచ్చు. అయితే మరో కారణం కూడా ఊహించవచ్చు. ఆ కాలంలో లాహిరి కుటుంబం వారి పరిస్థితి తలకిందులైంది. వారి ఇల్లు ఏటి ఒడ్డున ఉన్నందువల్ల ఒకసారి పెద్ద పెట్టున వరద ముంచుకొచ్చి వారి ఇంటిని, భూమిలో అధిక భాగాన్ని పొట్టన పెట్టుకుంది. దీన్ని బట్టి వారు అదృష్టాన్ని వెతుక్కుంటూ కాశీకి వెళ్లి అక్కడ స్థిరపడిపోయారని చెబుతారు కొందరు. అయినప్పటికీ ఇది ఏమంత నమ్మదగిన తగిన కారణంగా కనిపించదు. ఎందుకంటే ఈ మాదిరిగా అదృష్టం తలకిందులైనప్పుడు కూడా సాధారణంగా ఎవరు తమ పూర్వీకుల నివాస స్థానాన్ని వదిలిపెట్టి వెళ్లరు. విశేషించి గౌర్మోహన్ గారి విషయంలో భూమి పోయినంత మాత్రాన ఊరి విడిచిపెట్టి పోవలసిన అవసరం ఏమీ కనిపించదు. కావాలంటే మరో కొత్త ఇల్లు కట్టుకోగల స్థితి లేకపోలేదు. అందుచేత పైన చెప్పిన మొదటి రెండు కారణాల్లో ఏదో ఒక దాని మీద వారిలో ధార్మిక భావన బలపడి ఉంటుందని ఊహించవచ్చు. కాశీతో పూర్వ పరిచయం ఉండనే ఉంది. ఈ కారణంగా కూడా వారు కాశీ నివాసులు కావటానికి నిశ్చయించుకున్నారు. నిజానికి కారణం ఏదైనా కావచ్చు. మొత్తం మీద వారు దీర్ఘమైన జలమార్గంలో పడవ మీద ప్రయాణం చేసే కాశీ వచ్చారు. అక్కడ అంతకుముందే వారి పెద్ద కొడుకు చంద్రకాంతుడు మదన్పురాలోని సిమన్ చౌహట్టాలో ఒక ఇల్లు కొని ఉంచాడు. కాశీ వచ్చిన తర్వాత మొత్తం కుటుంబం ఆ ఇంట్లోనే ఉంటుండేది. గర్జీ గ్రామం వరదలో గౌరీమోహన్ గారి భూ సంపత్తితో పాటు వారి ఇలవేల్పైన శివుడి ఆలయం కూడా నదీ గర్భంలో కలిసిపోయింది. బహుశా క్రీస్తు శకము 1840లో కావచ్చు. ఆ ఊళ్ళో ఉండే ఒక శివభక్తుడు నదీ గర్భంలో ఉన్న శివలింగాన్ని బయటకు తీసి కొత్త ఆలయంలో ప్రతిష్ఠించాడు. జలంలోంచి తీసిన లింగం కావటం వల్ల దానికి జలేశ్వరుడన్న పేరు పెట్టారు. ఇప్పుడు ఆ దేవస్థానం గర్జీ గ్రామంలో శివతల్లా అనే పేర విఖ్యాతమైంది. సర్వసాధారణ సంపత్తి రూపంలో పరిణితమైంది. చాలా కాలం పాటు కాశీలో నివాసం ఏర్పరచుకుని ఉన్న కారణంగా ఇక్కడ గర్జీలో ఇంటి సంగతి చూసేవాళ్లు లేక జమీందారీ కూడా చేతిలోంచి జారిపోసాగింది. శ్యామాచరణునికి 5 ఏళ్ల నిండి నిండగానే గౌర్మోహన్ గారు కొడుకు విద్యాభ్యాసం గురించి ఆలోచన మొదలుపెట్టారు. వారు స్వయంగా విద్వాంసులు. అందుచేత విద్యా సంపత్తి విలువ వారికి బాగా తెలుసు. కానీ ఆ కాలంలో ముఖ్యమైన సమస్య ఏమిటంటే ఛాందస హిందూ కుటుంబాల్లోనూ అనేక విద్వత్ కుటుంబాల్లోనూ కూడా ఇంగ్లీషు చదువు పట్ల ఉపేక్షాభావం ఉంటుండేది. ఈ పరిస్థితిలో గౌర్మోహన్ గారి జమీందారీ హరించిపోతూ వచ్చింది. దీన్ని దృష్టిలో ఉంచుకుని వారు కుర్రవాడికి సంపాదనకు ఉపయోగపడే చదివే చెప్పించాలని నిశ్చయించుకున్నారు. ఎందుచేతనంటే ఇంగ్లీషు చదువుకున్న వాడికి నౌకరీ దొరకడం చాలా సులువుగా ఉండేది. గౌర్మోహన్ గారి మనసులో భాషా విషయంలో చాదస్తం ఏమీ లేదు. అందుచేత వారు కాలమాన పరిస్థితులకు అనుకూలమైన చదువుని చెప్పించడానికి కొడుకును గరుడేశ్వర్ మోహలాల్లో భూకైలాస రాజైన జయనారాయణ ఘోషాల్ స్థాపించిన జయనారాయణ ఇంగ్లీష్ పాఠశాలలో చేర్పించారు. ఆ తర్వాత శ్యామాచరణుణ్ణి 12 ఏళ్ల వయసులో గవర్నమెంట్ సంస్కృత కాలేజీలోని ఇంగ్లీషు స్కూలులో ప్రవేశపెట్టారు. ఆ తర్వాత ఈ గవర్నమెంట్ స్కూలు కాలేజీగా మారింది. క్రీస్తు శకము 1848 సంవత్సరం వరకు, అంటే 8 సంవత్సరాల కాలం ఈ కాలేజీలోనే ఆయన చదువుకున్నారు. దీనికి సరైన ఆధారం దొరకలేదు. కానీ ఆయన ఉన్నత విద్య గడించిన వారే. దీనికి రుజువు తప్పకుండా దొరుకుతుంది. ఎందుకంటే తర్వాతి కాలంలో ఆయన అనేక మంది శిష్యులకు చదువు చెప్పే భారం వహించారు. దీన్ని బట్టి ఆయన సుశిక్షితులైన వ్యక్తిని తెలుస్తుంది. ఆయన ఇంగ్లీషు, బెంగాలీ, ఉర్దూ, హిందీ భాషలే కాక పార్సీ భాష కూడా నేర్చుకున్నారు. ఇంతేకాకుండా నాగభట్ అనే మహారాష్ట్ర శాస్త్ర పండితుని సన్నిధిలో సంస్కృతంతో పాటు వేదం, ఉపనిషత్తులు మొదలైన శాస్త్ర గ్రంథాలు, ధార్మిక గ్రంథాలు అధ్యయనం చేశారు. ఇక్కడ మొదటి నెంబరు పెట్టి బహుశా ఈ స్కూలు కాశీలోని అన్ని స్కూళ్ల కన్నా పాతది కావచ్చు. ఇప్పుడు ఈ స్కూలు రామాపురా చెరువుకి రేవురీ చెరువుకి మధ్య పెద్ద రోడ్డు మీద సదానంద బజారులో ఉంది అని అక్కడ కొటేషన్లో పెట్టారు. ఇక కాలేజీలో చదువుతుండే రోజుల్లోనే 18వ ఏట అంటే క్రీస్తు శకము 1846లో ఈయనకు పెళ్ళయింది. ఆ కాలంలో కాశీలో నివాస స్థానం ఏర్పరచుకున్న బెంగాలీ కుటుంబాల్లో గౌర్మోహన్ గారి మాదిరిగా హౌరా జిల్లాలోని బేలూరు సరిహద్దు ప్రాంతం నుంచి వచ్చిన పండిత దేవనారాయణ సన్యాల్ వాచస్పతి గారు కూడా ఒకరు. వీరు మంచి నిష్ఠాపరులైన బ్రాహ్మణులు. కాశీలోని పండితుల్లో వీరికి మంచి పేరు ప్రతిష్టలున్నాయి. గౌర్మోహన్ గారితో వీరికి తగినంత పరిచయం కూడా ఉంది. ఇద్దరూ మంచి స్నేహితులు. త్రైలింగ స్వామి వారు వీరు తెలుగువారు. కేవలం నిష్ఠావంతులైన బ్రాహ్మణులుగా పేరుగన్న సన్యాలి గారి ఇంట్లోనే భిక్ష తీసుకునేవారని చెబుతారు. వాచస్పతి గారు గౌర్మోహన్ గారి ఇంటికి దగ్గరలోనే కాళీస్పుర మొహల్లాలో ఉంటుండేవారు. దగ్గరలో ఉంటుండటం వల్ల వారు అప్పుడప్పుడు గౌర్మోహన్ గారికి ఇంటికి వస్తుండేవారు. ఇద్దరూ శాస్త్ర చర్చలు, ఆలోచన ప్రత్యాలోచనలు జరుపుతూ ఉండేవారు. వాచస్పతి గారి భార్య ఇప్పటికే గతించింది. ముగ్గురు కొడుకుల్ని, ఒకే కూతురైన కాశీమణిని వారు స్వయంగా పెంచి పెద్ద చేశారు. కాశీమణి తండ్రి గారితో పాటు అప్పుడప్పుడు గౌర్మోహన్ గారి ఇంటికి వస్తుండేది. అక్కడే ఆడుతుండేది. ఇంట్లో ఆడవాళ్లు ఆమెను ఏలాకోలం చేస్తూ నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావో అని అడుగుతుండేవారు. ఆ చిన్నపిల్ల సౌమ్యంగా సుందరంగా ఉన్న శ్యామాచరణ వైపు వేలు చూపిస్తూ ఉండేది. సంయోగవశాన నవవర్ష ప్రాయము శ్యామ వర్ణము గల కాశీమణితో శ్యామాచరణకు వివాహమైంది. శ్యామాచరణుల ఆరోగ్యం మంచిది. వ్యాయామంతో పాటు ఆయన ఈతలో కూడా ప్రవీణులనిపించుకున్నారు. ప్రారంభం నుంచి కూడా కష్టపడి పనిచేసే తత్వం, గంభీర ప్రకృతి ఆయనవి. తమ ఈడువాళ్లతో కలిసి వృధాగా కబుర్లు చెబుతూ ఎన్నడూ కాలక్షేపం చేసేవారు కాదు. ప్రతి విషయంలోనూ వివేకంతో పనిచేసేవారు. అన్నం దొరకనప్పుడు కూడా ఎవరినీ అడిగి తినేవారు కాదు. క్రీస్తు శకము 1851లో 23 ఏళ్ల వయస్సులో ఈయన ప్రభుత్వోద్యోగంలో చేరారు. గాజీపూర్లో పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్ వారి మిలిటరీ ఇంజనీరింగ్ వర్క్లో గుమస్తాగా చేరారు. ఆ రోజుల్లో సైన్యానికి ఆహార సామాగ్రి సరఫరా చేయటం, రోడ్ల వంటివి నిర్మించటం ఈ శాఖ చేసే ముఖ్యమైన పనులు. ఆ తరువాత మిర్జాపూర్, బక్సర్, కటువా, గోరఖ్పూర్, దానాపూర్, రాణిఖేత్, కాశీ మొదలైన చోట్లకు ఆయనకు బదిలీ అవుతూ వచ్చింది. సర్వీసు చివరి రోజుల్లో ఆయన బేరక్ మాస్టర్, ఈ రోజుల్లో SDO పదవిలో ఉండేవారు.
గాజీపూర్లో పనిచేసే రోజుల్లో ఈయన జీతం చాలా తక్కువ. అందుచేత సొంత ఖర్చుల కోసం సైనిక శాఖలోని ఇంగ్లీషు ఆఫీసర్లకు హిందీ, ఉర్దూ నేర్పుతుండేవారు. దానివల్ల వచ్చే దాంతో తమ ఖర్చులు గడుపుకునేవారు. వచ్చిన జీతాన్ని కుటుంబం ఖర్చుల కోసం నెల నెల కాశీమణి గారికి పంపుతుండేవారు. క్రీస్తు శకము 1852లో గాజీపూర్ కార్యాలయం కాశీకి మారడం వల్ల ఆయన కూడా కాశీ వచ్చేశారు. అదే సంవత్సరం మే 31 తేదీన గౌర్మోహన్ గారు స్వర్గస్థులయ్యారు. తండ్రి గారు పోయిన తర్వాత అన్నదమ్ముల మధ్య గృహ కలహాలు మొదలయ్యాయి. శాంతిప్రియులు, ధర్మపరాయణులు అయిన శ్యామాచరణులు అశాంతికి, జగడాలకు ఎప్పుడు దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉండేవారు. భవిష్యత్తులో ఆయన ద్వారా ఎంతటి మహాప్రయోజనం మనంగా నెరవేర్చబోతున్నారో, ఘనంగా నెరవేరబోతున్నదో ఆ ప్రయోజనం లేదా ఆ కార్య సంకేతమే అప్పటికింకా ఆయనకు అందలేదు. కానీ దాని వెలుగులో మొదటి నుంచి నిర్ధారితమైన కర్మ సంస్కారం ఆయన్ని శాంతి ప్రియత్వం వైపే ఆకర్షిస్తూ వచ్చింది. ఎందుకంటే శాంతివాణిని వినిపించడం, ప్రచారితం చేయడం అన్న ఉద్దేశంతో వచ్చిన వ్యక్తి ఎప్పుడూ అశాంతి వాతావరణంలో ఉండలేడు. కానీ అన్ని విధాలా మంచి గృహస్థుగా ఆదర్శం నెలకొల్పవలసి వస్తుంది. లోకానికి విద్యాప్రదానం చేయటానికి అన్ని విధాలా తనకు ఆచరణానుకూలమైన పని చేయవలసి వస్తుంది. ధర్మం కానీ ఆలోచన కానీ మొదట నీ జీవితంలో ఆచరణలో పెట్టు, ఆ తర్వాత ఇతరులు దాన్ని ఆచరణలో పెట్టడానికి వారికి శిక్షణ ఇయ్యి అని చెప్పారు మనీషులు. శ్యామాచరణుల జీవితంలో కూడా సామాన్య గృహస్థుల గృహ కలహాల మాదిరిగా వివాదాల కలహ ప్రసంగాలు తలెత్తుతూ ఉండేవి. కొంతకాలం పాటు ఇంటి గొడవల్లో సర్దుకుని పోతూనే ఉండి చివరకు సిమన్ చౌహట్టాలో రెండంతస్తుల భవనంలో ఒక వాటా అద్దెకు తీసుకుని సకుటుంబంగా అక్కడే ఉంటుండేవారు. ఆ కాలంలో సామాన్య వేతనము, గృహ శిక్షకుడు, ట్యూషన్ మాస్టర్గా వచ్చే ఆదాయము ఒక మాదిరిగా సాయపడుతుండేవి. ఈ సామాన్య ఆదాయంతోనే ఆయన ఇల్లు నడుస్తుండేది. ఇది కూడా ఆయన లోకశిక్షణ ప్రజలకు బోధించడం, తర్ఫీదు ఇవ్వటంలో ఒక భాగమే. అంటే పేద గృహస్థుడుగా ఉంటూనే మెల్లమెల్లగా జీవనాన్ని కూడదీసుకుని సాధనలో అగ్రేసరులు ఎలా అవుతారో నిరూపిస్తున్నారన్నమాట. ఇది కూడా ఆయన లోకశిక్షణతో ఒక ఆదర్శాన్ని నెలకొల్పింది. మహాపురుషుల జీవితాల్లో అలాంటి పూర్తి వ్యతిక్రమాలు ఉంటూనే ఉంటాయి. సాధారణ మనుషులు చేయలేని పనిని మొదట మహాపురుషులు తమ సాధన క్రమంలో తమ జీవితంలో సాధిస్తారు. లేకపోతే సాధారణ వ్యక్తి వాళ్ళ జీవన దర్శనాన్ని లేదా ఆదర్శాన్ని ఎలా స్వీకరిస్తాడు? గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి అలాంటి ఉపదేశమే చేశాడు.
యద్యదాచరతి శ్రేష్ఠాస్త త దేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. గీత 3వ అధ్యాయం 21వ శ్లోకం. అంటే శ్రేష్ఠుడైన వ్యక్తి ఏ పని చేస్తాడో ఇతరులు కూడా అదే చేస్తారు. ఆయన ఏ కర్తవ్యం నిర్వహిస్తాడో ప్రజలు కూడా దాన్ని అనుకరిస్తారు. పెళ్ళైన చాలా కాలానికి అంటే సుమారు 16-17 సంవత్సరాల తర్వాత ఈ అద్దె ఇంట్లోనే క్రీస్తు శకము 1863లో జగన్నాథ దేవుడి స్నాన యాత్రా దినం నాడు వీరి పెద్ద కొడుకు తీన్కోడి లాహిరి పుట్టాడు. శ్యామాచరణుల పత్ని కాశీమణిదేవి అత్యంత శాంత మనస్కురాలు, దయామయి, ఉత్తమ గృహిణి. భర్త గారి ఆర్థిక సంకట స్థితిలో కూడా ఆవిడ చాలా ధైర్యంగా ఇంటి వ్యవహారాలన్నీ నిర్వహించుకుంటూ ఉండేవారు. ఆవిడ తెలివితేటల వల్ల, గృహ నిర్వహణ నైపుణ్యం వల్ల సామాన్యమైన రాబడిలో కూడా కొంత కొంత భాగం కూడబెట్టడానికి వీలవుతూ ఉండేది. క్రీస్తు శకము 1864లో అలా కూడబెట్టిన డబ్బుతోనే గరుడేశ్వరలో ఒక ఇల్లు కొనుక్కుని అందులోనే ఉంటూ వచ్చారు. ఈ 1865లోనే రథయాత్రా దినం నాడు రెండో కొడుకు దుకోడి లాహిరి పుట్టాడు. మళ్ళీ ఇదే ఇంట్లో క్రీస్తు శకము 1868లో పెద్దమ్మాయి హరిమతి, 1870లో నడిపి అమ్మాయి హరికామిని, క్రీస్తు శకము 1873లో చిన్నమ్మాయి హరిమోహిని పుట్టారు. శ్యామాచరణుల శేష జీవితమంతా ఈ ఇంట్లోనే గడిచింది. కాశీమణిదేవి గారు వృధా కాలక్షేపం ఎప్పుడూ చేసేవారు కాదు. ఆవిడలో పాలు మాలిక అన్నది ఏ కోశానా లేదు. పొద్దున అందరికన్నా ముందు గుమ్మం దగ్గరికి వచ్చిన ముష్టి వాళ్లకు స్వయంగా తమ చేతులతో భిక్షం వేస్తుండేవారు. దరిద్రుల ఇంటికి అంటే లక్ష్మీ లేని వారి ఇంటికి ముష్టివాళ్లు రారని ఆవిడ నమ్మకం. అందువల్ల ఎప్పుడైనా ముష్టివాళ్ళు రావటం ఆలస్యమైతే ఆవిడ విచారపడుతూ ఉండేవారు. ఇది ఇలా ఉండగా భర్తగారికి వచ్చే ఆదాయం స్వల్పం కావడం వల్ల ఇంటి పని అంతా ఆవిడే స్వయంగా చేసుకుంటూ ఉండేవారు. ఇంటికి అతిథి అభ్యాగతులు తరచుగా వస్తుండేవారు. ఆవిడ స్వయంగా వంట చేసి వాళ్ళకి కడుపు నిండా పెట్టి పంపేవారు. ఆ రోజుల్లో ఆడవాళ్లలో ప్రచురంగా ఉన్న ఒక భావం ఏమిటంటే చదవటం, రాయటం నేర్చిన ఆడవాళ్ళందరూ మరుసటి జన్మలో వేశ్యలయి పుడతారని. అమ్మో! ఆ విశ్వాసాల కారణం వల్లే కాశీమణిదేవి గారి మనస్సు చదువు వైపు మొగ్గలేదు. కానీ శ్యామాచరణులు స్వయంగా సుశిక్షితులు, మంచి సంస్కారపరులు, విద్యను గొప్పగా భావిస్తుండేవారు. అందుచేత రాత్రిపూట అవకాశం చిక్కినప్పుడల్లా భార్యను చదవటం, రాయటం నేర్పుతుండేవారు. ఆ తర్వాత కాశీమణిదేవి గారు ధార్మిక గ్రంథాలను స్వయంగా చదువుకునే స్థితికి వచ్చారు. ఈ పుణ్యవతి తమ భర్తగారి ద్వారా ప్రదర్శితమైన యోగ మార్గ సాధన ద్వారా దీర్ఘాయువు పొందారు. ఈ ఆవిడ కూడా సాధనలో ఉచ్చస్థాయికి చేరుకోగల సామర్థ్యం ఉన్నవారు. కాశీమణిదేవి గారు 94 సంవత్సరాల వయసులో వంగశకం 1337 చైత్రం 11, ఇంగ్లీషు సంవత్సరం క్రీస్తుశకము 1930లో చైతన్యమయ స్థితిలో పరమపదించారు. శ్యామాచరణులు చాలా పరిశ్రమ చేసే కర్మనిష్టాగరిష్ఠులు. లోక కళ్యాణ సంబంధమైన అన్ని రకాల పనుల్లోనూ వారు తగినంత ఉత్సాహం చూపించేవారు. వారి ప్రయాస పరిశ్రమల వల్ల రామ్కాళీ చౌదరి, గిరీష్ చంద్ర they, Kashinath Vishwas వంటి కాశీలోని గణనీయులు, సుప్రతిష్ఠులు అయిన వ్యక్తుల సహకారం వల్ల ఒక స్కూలు స్థాపించడం జరిగింది. శ్యామాచరణులు రోజంతా కార్యాలయ విధుల్లో మునిగి ఉండేవారు. అక్కడి నుంచి బయటపడిన తర్వాత గృహ శిక్షకులుగా పనిచేస్తుండేవారు. ఇంటి పనులు కూడా చూసుకున్న తర్వాత జన కళ్యాణ మూలకమైన అనేకమైన పనుల్లో మునిగి తేలుతుండేవారు. ఈ ప్రకారమైన పరిశ్రమ పరాయణత వల్ల, దృఢ చిత్తత వల్ల వారు భవిష్యత్తులో కఠిన యోగాభ్యాస పరిశ్రమ చేసేటప్పటికీ అలుపు సులుపు ఎరగరు. సంసారంలో ఉంటూనే, అంటే గృహస్థ జీవనం గడుపుతూనే దృఢ చిత్తతతోనూ సంకల్ప బలంతోనూ సాధన చేసినట్లయితే సిద్ధి పొందవచ్చునన్న నమ్మకాన్ని, సత్యాన్ని వారు జీవితంలో తమ ఆచరణ ద్వారా నిరూపించారు. నాయమాత్మ బలహీనేన లభ్యః మూడో అధ్యాయం 3:2-3 అని ఉంది అని ఘోషిస్తుంది ముండకోపనిషత్తులోనంట. మూడో అధ్యాయం 2-3 అంటే వీర్యవంతుడైన వాడే. కింద డాష్లో కొటేషన్. ఇప్పుడది బెంగాలీ టోలా ఇంటర్మీడియట్ కాలేజీగా పనిచేస్తుందంట. అంటే ఆత్మజ్ఞాన ప్రాప్తి పొందగలరని అర్థం. శ్యామాచరణుల జీవన దర్శనమే దానికి జీవంతమైన ప్రమాణం. బెంగాలీ టోలాలో స్కూలు స్థాపించిన తర్వాత వీరు ఆ స్కూలుకి కార్యదర్శిగా నియుక్తులయ్యారు. తమ జీవితాంతం వరకు ఆ పదవిలో కొనసాగుతూ పాఠశాలను చక్కగా నిర్వహించారు. సరైన విద్య గడించి జీవితంలో సమ్మానము, ప్రతిష్ట పొందటం అవసరమున్నది వారి ఇచ్ఛ. అందుచేత వారి స్కూలు అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతూ ఉండేవారు. స్కూలు విద్యార్థుల చదువు బాగా సాగుతుందో లేదో, లేదా స్కూలు సంపత్తిని సరిగా సంరక్షించడం జరుగుతుందో లేదో కనిపెడుతూ ఉండేవారు. ఇలాంటి వాటి మించి ఆయన చూపు చెదిరిపోలేదు. ఉపాధ్యాయులు తమ విధులు సరిగా నిర్వహిస్తున్నారో లేదో చూస్తుండేవారు. ఇందుకోసం అకస్మాత్తుగా స్కూలు తనిఖీ చేస్తుండేవారు. ఒకనాడు వారు రాత్రివేళ స్కూలు వైపు ఒంటరిగా వెళ్తూ స్కూలు కావలివాడు నిద్రపోతూ ఉండటం గమనించారు. అతను తన కర్తవ్యాన్ని సరిగా నిర్వహించడం లేదు. అందువల్ల మర్నాడు అతనికి ఒక అనా జరిమానా విధించారు. ఆ రోజుల్లో స్త్రీ విద్యను గురించి ప్రచార ప్రచార ప్రచలనాలు జరుగుతుండేవి కాదు. కానీ స్త్రీ విద్య వల్ల విశేష ప్రయోజనముందని వారు భావించారు. ఈ విషయంలో వారు గణనీయులైన అనేక మంది సహాయంతో బాలికా విద్యాలయం కూడా ఒకటి స్థాపించారు. అయినప్పటికీ సంరక్షకులు తమ ఆడపిల్లలను స్కూలుకు పంపడానికి ఉపేక్షించేవారు. ఈ కారణంగానే ఆ స్కూలు మూతపడింది. క్రీస్తు శకము 1860 మార్చి 24న నేపాలు మహారాజు తమ నాలుగో కుమారుడైన రాజ్ కుమార్ నరేంద్ర కృష్ణ సా అనే కాలాకు చదువు చెప్పడానికి యోగిరాజులను గృహశిక్షకులుగా నియమించారు. తర్వాత క్రీస్తు శకము 1866 మార్చి 4న నేపాలు మహారాణి గారికి చదువు చెప్పడానికి నియుక్తులయ్యారు. ఈ ప్రకారంగా వీరు నేపాలు రాజకుటుంబంలో చాలా కాలం గృహ శిక్షకులుగా పనిచేసినట్టు తెలుస్తుంది. ఇంతేకాకుండా ఆ కాలంలో కాశీలో ఉంటున్న ఆర్థికంగా మంచి సంపన్నుడైన హరశంకర ప్రసాద్ సింహ అనే వ్యాపారి తన కొడుక్కి చదువు చెప్పడానికి నెలకు 5 రూపాయల జీతం మీద వీరిని క్రీస్తు శకము 1867 1867 ఏప్రిల్ 5వ తేదీన గృహ శిక్షకులుగా నియమించినట్టు కూడా తెలుస్తుంది. కాశీలో లబ్ధ ప్రతిష్ఠుడైన వకీలు రామమోహన్ దే అనే ఆయన లాహిరి కుటుంబం వారికి విశిష్ట స్నేహ పాత్రులు. ఆయన తోబుట్టువులంతా కలిసి 5గురు. తండ్రి గతించిన కారణంగా శ్యామాచరణులు వారి చదువుకు అభివృద్ధికి తగిన ఏర్పాట్లు చేశారు. ఆ తరువాత రామమోహన్ వకాలతు ద్వారా చాలా గడించాడు. మహాపురుషుల శుభాకాంక్షలు ఫలవంతాలు ప్రభావంతాలు అవుతాయనడంలో సందేహానికి తావులేదు. తరువాత రామ్మోహన్ కుమారుడు తారామోహనుడు కూడా సుప్రసిద్ధ న్యాయవాది అయ్యాడు. ఆయన అల్లుడు డాక్టర్ ఎస్సి దేవ్ అలహాబాదు విశ్వవిద్యాలయంలో ఇంగ్లీషు శాఖ అధ్యక్షుడుగాను, సాహితీవేత్తగాను, దార్శనికుడుగాను ఖ్యాతి పొందాడు. ఈయన తోబుట్టువులందరూ శ్యామాచరణుల దగ్గర యోగదీక్ష పొందారు. గురుదేవుల దగ్గర మేము పొందిన స్నేహము, ప్రేమ తల్లిదండ్రుల దగ్గర కూడా పొందలేదని వాళ్ళు చెబుతుండేవారు. రెండో అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.